మహానాడు మూడో రోజుకు చేరుకుంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహానాడు అత్యంత వైభవం కూడా జరుగుతుంది. మూడో రోజు అత్యంత భారీ కార్యకర్తలందరూ కూడా చేరుకున్నారు. మంత్రి Savitha ఆవిడతో మాట్లాడదాం. మేడం చెప్పండి, పెద్ద ఎత్తున ఆ కార్యకర్తలందరూ కూడా చేరుకుంటున్నారు. ఇప్పటికే 5 లక్షలకు మించి వచ్చినట్టుగా ఇక్కడ కనపడుతుంది. ఏం చెప్తారు
అతి పెద్ద కుటుంబం తెలుగుదేశం పార్టీ కుటుంబం. భారతదేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలో అతిపెద్ద కుటుంబం ఏదంటే తెలుగుదేశం పార్టీ కుటుంబం. మాకేం ఇదేం కొత్తగా గత 44వ మహానాడు, 43 మహానాడు కూడా స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్త కుటుంబం అతిపెద్ద పండగ, తెలుగు ప్రజలకు అతి పండగ అంటే మహానాడు. ఈరోజు కడప కూడా మేము అనుకున్నది నిన్నటి ఫస్ట్ డే మేమేమో నిన్నటి రోజు ప్రజాప్రతినిధులు అనుకున్నాం, కానీ ఈరోజు కాదు 5 లక్షలు దాటి సుమారు 7 నుంచి 8 లక్షలని పోలీస్ డిపార్ట్మెంట్ తెలియజేస్తున్నారు. ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కటి వారికి కావాల్సిన సదుపాయాలు, మరి సీనియర్ల అంటే గత మహానాడులు చేసిన కమిటీలన్నీ ఈరోజు ఇక్కడ ఒక పక్క ఫుడ్ కావచ్చు, మరి అకామిడేషన్ కావచ్చు, పార్కింగ్ కావచ్చు, అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసామండి.
మేడం? నిన్న జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేస్తూ కూడా ఇది తెలుగుదేశం పార్టీ కాదు, తెలుగు డ్రామా పార్టీ అంటే కూడా నేను ఆయన కామెంట్ చేశారు. ఏం మాట్లాడతారు మేడం?
జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం మైండ్ దొబ్బిందండి. ఎందుకంటే 10 నెలల్లోనే ఈ రాష్ట్రం ఏంటి పరుగులు పెడుతుంది. 5 సంవత్సరాలుగా 56 మంది సలహాదారులు పెట్టుకుని కూడా నేను ఏమీ చేయలేకపోయినా దోచుకోవడం దాచుకోవడమే చేశాను. ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రజలు కోరుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి చోట అభివృద్ధి కనిపిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని పబ్జీ గేమ్ ఆడుకున్నట్టు కాదు కదా. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒకటి మాట్లాడాలి కదా, మాట్లాడుతుంటారు.
శాంతి భద్రతలు లోపించాయి, సూపర్ 6 ఏమయ్యాయని కూడా చెప్తున్నారు మేడం, ఏం చెప్తారు?
కాదండి, ఆయన కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన చెప్పిన హామీలు ఏమైనా అమలు పరిచారా? సిపిఎస్ 1 వారం రోజుల్లోనే బంద్. జగన్ వస్తే జాబ్ వస్తుంది, జగన్ వస్తే చావు వచ్చింది ఈ రాష్ట్రానికి. కాబట్టి సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు, మద్యంతోనే దోచుకున్నాడు రాష్ట్రాన్ని. జనాలు ప్రాణాలు మానాలు దోచుకొని ఈరోజు ఇబ్బంది పడ్డారు. మేము సూపర్ 6 అమలు పరిచాం, పరుస్తాం, చెప్ప చేసే తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు.
ఫైనల్గా మేడం, లోకేష్ గారికి సంబంధించి మంచి అప్డేట్ వస్తుంది అనుకుంటున్నారు. లోకేష్ గారికి సంబంధించి ఈరోజు మంచి కీలకమైనటువంటి అప్డేట్ రావాలని కోరుకుంటున్నారు, ఏం చెప్తారు బ్రదర్?
లోకేష్ బాబు గారు సారుకు సంబంధించిన శాఖలతో పాటు తెలుగుదేశం పార్టీని తన కుటుంబంలో భావించారు. కాబట్టే ఈరోజు ఏదైనా కార్యకర్త అనుకోకుండా ఏదైనా కుటుంబ పెద్ద జరగరాంది జరిగితే, అంతేకాకుండా 100% అంగవైకల్యం అయిపోతే భారతదేశంలో ఏ పార్టీ కూడా ఈ విధంగా 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్న ఏకైక పార్టీ అది మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారని తెలియజేస్తున్నాం.
ఇది మొత్తానికి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహానాడు మూడో రోజు అత్యంత వైభవం కూడా జరుగుతుంది. ఇప్పటికే ఊహించిన దానికన్నా పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలందరూ కూడా చేరుకున్నటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లో సభ అయితే ప్రారంభం కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇది అక్కడున్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేంద్రతో రాజ్ కుమార్, Prime9 News, Kadapa నుంచి.